ప్రభునందు ప్రియమైన వార్లరా, మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 4th February 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము ఈలాగు రాయబడింది. అటువలే ఆత్మను మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వార్లరా, ఒక్కొక్కసారి మరి అనుదినము మనం ప్రార్థించుకుంటూనే ఉంటాము. అనేక మార్లు మన ప్రార్థనలన్నీ మరి దేవుని దగ్గర పిటిషన్స్ లాగా ఉంటాయి. నా కుటుంబాన్ని కాపాడు, నన్ను కాపాడు, నా భార్యను కాపాడు, భర్తను కాపాడు, పిల్లల్ని కాపాడు, ఆర్థిక విషయాల్ని కాపాడు, మంచి ఆరోగ్యాన్ని దయచేయి, ఇలాగా అన్ని పిటిషన్స్ ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన ప్రార్థనలు కృతజ్ఞాస్తుతులు చెల్లించే ప్రార్థనలు ఉంటాయి. Thank you Lord for giving me all these things, ఇలా ఉంటాయి. ఒక్కొక్కసారి గమనించండి, మనము ఎలాగూ ప్రార్థన చేయాలో కూడా అర్థం కాని దిక్కు తోచని స్థితిలో మనం ఉంటాం. మన హృదయ భారం ఎంత ఎక్కువగా ఉంటుంది అంటే మనము ఏం ప్రార్థన చేయాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. అలాంటప్పుడు పరిశుద్ధాత్ముడు మన నుంచి దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటాడు అని మరి బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియమైన వాళ్ళరా, the Holy Spirit is praying through us to God. What a great prayer it is. It is called as praying in tongues. అది మనము ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో కూడినటువంటి ప్రార్థన. అది ఏంటి అనేది మనకి బహుశా అర్థం కాకపోవచ్చు మన మైండ్కి, కానీ దేవునికి స్పష్టంగా అర్థమవుతుంది. సో మనము ఎలాగో ప్రార్థన చేయాలో యుక్తముగా మన ద్వారా దేవుడు ఏమి చేయాలనుకుంటున్నాడో ఒక్కొక్కసారి మనకు అర్థం కానటువంటి స్థితి. ఈ స్థితిలో ఉన్నప్పుడు మరి మనం ప్రార్థనలో కూర్చుంటాము, మనం ఒక రకంగా మూలుగుతూ ఉంటాము. బయట విన్న వాళ్ళు కనుక గ్రహించుకుంటే వీళ్ళేదో ఏదో మత్తులో మూలుగుతున్నారేమో అనుకుంటారు. పాత నిబంధనలో చూసినట్లయితే హన్నా ప్రార్థన ఇలాగే సాగింది. ఆమె మూలుగుతుంటే అక్కడ ఉన్నటువంటి మరి చర్చిలో ఉన్నటువంటి మేబీ ఆ పూజారో లేదంటే ఎవరైతే ప్రీస్ట్ ఉన్నాడో ఆయన అనుకున్నాడు ఈమెదో మత్తులో ఉంది అందుకని ఇలా మాట్లాడుతుందేమో అనుకున్నాడు. కానీ అది కాదండి, అది ఆమెకే అర్థం కాలేదేమో బహుశా నేను ఎలాగో ప్రార్థన చేయాలో. అలాంటి టైంలో హోలీ స్పిరిట్ మన తరపున దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, నేను ఒక వ్యక్తి గురించి చెప్తాను.
ఈయన చాలా అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విశ్వాస వీరుడు. ఈయన పేరు జాన్ నాక్స్. మరి చాలామందికి మీకు తెలిసే ఉండి ఉంటుంది. ఈయన 16వ శతాబ్దానికి చెందినటువంటి గొప్ప ఒక మినిస్టర్. మినిస్టర్ అంటే దైవవాక్యాన్ని బోధించే వ్యక్తి. మరి అనేక మార్లు అనేక మంది నుంచి వ్యతిరేకత పొందుకున్నా కానీ వాళ్ళందరినీ ఎదిరించి స్కాట్లాండ్లో మరి ఎంతో గొప్పగా పరిచర్య చేసినటువంటి వ్యక్తి. ఈయన ఎంతో గొప్పగా మరి పరిచర్య చేస్తూ ప్రార్థనలో ఉండేవాడంట. ఒక్కొక్కసారి ఆయన ప్రార్థన కూడా ఏం చేస్తున్నాడో కూడా అర్థం కానట్టుగా ఉండేది. బహుశా ఆయన ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడేమో అన్నట్లుగా అనిపించేది. So he is the one of the key role in establishing Presbyterian Church in the Scotland. ఆయన రెండు మాటలు చెప్తాను మీకు, చాలా గొప్పగా తోస్తాయి. ఒకటేంటంటే, you cannot antagonise and influence at the same time. ఇంకొక మంచి మాట ఉంది ఏంటంటే, Lord give me Scotland or I die. నాకు స్కాట్లాండ్ అన్నా ఇవ్వు, లేదంటే నేను చనిపోతాను అని అంత గొప్పగా పరిచర్య చేసినటువంటి, అంత గొప్ప సాక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి వ్యక్తి జాన్ నాక్స్. మరి అటువంటి అంత గొప్పగా దేవుని ఎదుట ప్రార్థించే శక్తి మనకుందా? మనం అడగలమా, దేవా భారతదేశాన్ని నాకు ఇవ్వు, లేదంటే నేను చనిపోతాను అని? భారతదేశాన్ని ఒక క్రైస్తవ దేశంగా నేను చూడాలి అన్న ఆకాంక్షతో ప్రార్థించే శక్తి మనకుందా అని నేను ఇవాళ మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఒకవేళ కనుక దేవుడు మన ద్వారా అంతటి గొప్ప అద్భుతాన్ని చేయాలి అంటే ఖచ్చితంగా మనము ప్రార్థనలో సమయాన్ని గడపాల్సిందే. ఒక్కొక్కసారి మనకేం ప్రార్థన చేయాలో మనకు అర్థం కాదు, కానీ పరిశుద్ధాత్ముడు మన ద్వారా దేవునికి విజ్ఞాపన చేస్తాడు. ప్రియమైన వారలారా, అటువంటి ప్రార్థనలు ఎంతో అమోఘమైనటువంటివిగా, గొప్ప ప్రార్థనలుగా అనిపిస్తాయి. ఆ స్థాయికి మనం వెళ్ళాలి అని దేవుడు ఆశిస్తున్నాడు కనుక అలాగనే చేద్దాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడై ఉండునుగాక. ఆమేన్. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's Ambassador. Have a blessed day. God bless all.